ఇదిగోండి, ఇది తిప్పతీగ. దీన్ని సంస్కృతంలో గుడూచి అంటారు. ఇది liver related problems, sugar control అవుతుందండి. అంటే షుగర్కు సంబంధించిన ఇది చేదుగా ఉంటుంది కనుక తాగితే రసం కషాయంగా తా కాచుకొని తాగొచ్చు. ఇదిగోండి, మా ఇంట్లో మమ్ ఇలా మొత్తం పైకి అల్లింది, ఇంకొక చెట్టుకి అల్లింది అనమాట మా ఇంట్లోనే. ఇదిగోండి, ఇది ఇది లివర్ రిలేటెడ్ అంటే హెపటైటిస్ సిలు బీలకి ఏంటంటే ఇది కషాయం కాచుకు తాగితే చేదు వల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, ఆ క్రిమి అనేది నశిస్తుంది. ఇదిగోండి ఎలా ఉందో చూడండి, ఆకు బాగా ఫ్రెష్గా ఉంది. ఇదిగోండి, ఇది దీన్ని గుడూచి అంటారు లేదా తిప్పతీగ అంటారు, రెండు ఒకటే. సంస్కృతంలో ఏంటంటే గుడూచి అంటారు, మామూలు వాడుక భాషలో తిప్పతీగ అంటాం. ఇది చేదుగా ఉంటుందండి ఆకు. ఈ తిప్పతీగ కషాయం బహు చేదుగా ఉంటుంది తాగడానికి, కాకపోతే మందు తప్పదు కనుక తాగాలి అంతే.